హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్న 6016 రూపాయలు, 4016 రూపాయలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ తారీఖు నుంచి అందించబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వనున్నారు, ఏ నెల నుంచి మొత్తంలో అందించబోతున్నారు, ఎన్ని లక్షల మందికి, తుమ్మల అయితే శ్రీ సీతక్క కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణలో ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అండి. 2 లక్షల పైగా కొత్త రేషన్ కార్డులు జోడించడంతో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 80% కుటుంబాలకు జనాభా ఇప్పుడు ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ పరిధిలోకి అయితే వచ్చాయని అధికారులు అయితే సమాచారం చెప్తున్నారన్నమాట. గత నవంబర్, డిసెంబర్ నెలలోనే ప్రభుత్వం నిర్వహించిన కులగణన ఫలితాల ప్రకారం మొత్తం గృహాల సంఖ్య 1,15,71,457, మొత్తం జనాభా వచ్చేసి 3,54,75,554. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు 2,03,156 కొత్త కార్డులు మంజూరు చేసిన తర్వాత వాటి సంఖ్య దాదాపు రాష్ట్రంలో 91 లక్షల వరకు అయితే పెరిగినట్లు. సో దీనివల్ల రేషన్ కార్డు లబ్ధిదారుల చేరిక, సో మొత్తానికి వారికి కూడా బియ్యం అయితే అందిస్తున్నారన్నమాట. వారం రోజుల్లో జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశాల పంపిణీకి సంబంధించి తుది షెడ్యూల్ కూడా నిర్ణయిస్తారు. ఆహార భద్రత హక్కుల కోసం కొత్త వర్గీకరణ పథకాన్ని సూచిస్తుందన్నమాట. బీపీఎల్ కుటుంబాలకు త్రివర్ణ రేషన్ కార్డు, ఏపీఎల్ దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న కుటుంబాలకు ఆకుపచ్చ రేషన్ కార్డులు జారీ చేసిందని మంత్రి పేర్కొనడం జరిగిందనమాట. గ్రీన్ రేషన్ కార్డులు ప్రస్తుతం ఉచిత సన్నబియ్యాన్ని పొందేందుకు అర్హత కలిగి లేనప్పటికీ రాబోయే నెలలోనే ఏదైతే ఏపీఎల్ కుటుంబాలకు సబ్సిడీ ధరలకు నిత్యావసర వస్తువులను సరఫరా చేయాలని ప్రభుత్వం పరిశీలిస్తుందన్నమాట. సో మొత్తానికి ఆ రేషన్ కార్డు సంబంధించినటువంటి కొత్తగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. త్వరలోనే మరిన్ని రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే బియ్యం అనేది సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు వృద్ధులకు 4016 రూపాయలు, ఒంటరి మహిళలకు, బ్యాంకులకు సంబంధించి 6016 రూపాయలు అయితే అందిస్తామని చెప్పారు. చెప్పినట్టుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరో అడుగైతే ముందుకైతే వేయడం జరిగిందనమాట. ఆర్బీఐ దగ్గర 4,000 కోట్ల రూపాయలు అప్పు రూపంలో ఈ నెల 17 తారీఖున అయితే అందుబాటులోకి రాబోతుందట. దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వంలోనే పెంచిన పెన్షన్లు ఏదైతే ప్రభుత్వం అందించాలని, కొత్త పెన్షన్లు అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4016 రూపాయలు, 6016 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో అదే విధంగా అయితే అందించడం జరుగుతుంది అనమాట. పోస్ట్ ఆఫీసులో స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ప్రజాపాలన దరఖాస్తుతో పాటు ఇప్పటికే 2,50,000 మందికి క్లియరెన్స్ వచ్చినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మొత్తం మీద తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి జూన్ నెల పెన్షన్లు అనేది త్వరలోనే మంజూరు అయితే చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఈ నెల 20 తారీఖు నుంచి పెన్షన్లు అయితే అందిస్తారట. బడ్జెట్ కనుక సహకరిస్తున్నట్లయితే అన్ని పథకాలకు ఉద్యోగులకు శాలరీస్ అన్ని పోగా అందుబాటు ఉన్నట్లయితే తప్పనిసరిగా ఏదైతే పెంపు అయితే ఉండబోతుంది. లేదంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే వారి వారి అకౌంట్లు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.